హాయ్ అందరికీ, welcome back to Sharmila's. ఇక రేపటి కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన కథలు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక రేపటి కథలో అయితే ఇక వస్తారాకి రిషి అయితే కొన్ని డ్రెస్సులు అయితే తీసుకొచ్చేస్తాడు. ఇక వాటిని చూసి నాకు చాలా ఇష్టమైన కలర్స్ తీసుకొచ్చారని చెప్పేసి ఇక అంటూ ఉంటే ఇక వస్తారా ఇక రిషి కోసం అయితే రూమ్లోకి అయితే వెళ్తుంది. ఏం చేస్తున్నారు సార్ అనేసి అంటూ ఉంటే నా బట్టలు నేను సర్దుకుంటున్నాను అంటే ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళు సార్, అసలు ఆ స్మైల్ ఆ స్టైలు ఎంతసేపు చూడాలన్నా అలానే చూస్తూ ఉండేదాన్ని అని అంటే, అబ్బో మీ కళలు ఏమన్నా కంటూ ఉంటారా ఏంటి, మీ కళల్లో నేను అలా కూడా కనిపిస్తానా అని చెప్పేసి ఇప్పుడు ఏమంటారు అనేసి అంటూ ఉంటే ఒకసారి మిమ్మల్ని మళ్ళీ అలా చూడాలనిపిస్తుంది అని చెప్పేసి ఇక వస్తారని అంటే ఇక అది ఎలా నాకున్నది ఈ నాలుగే నాలుగు జతలు, వీటిల్లో ఎలా ఏ టక్ చేసుకోవడానికి షర్టు ఇవన్నీ అని చెప్పేసి సరే మరి మీరు రెడీ అయ్యి రండి వెళ్దాం అని చెప్పేసి అంటారు. ఎక్కడికి అని అంటే రండి వెళ్దాం అని చెప్పేసి ఇక మిమ్మల్ని రెడీ, నేను మార్నింగ్ తీసుకొచ్చిన డ్రెస్సులు ఉన్నాయి కదా ఇక అవి వేసుకురండి అని చెప్పంగానే ఇక వస్తారా వెళ్ళి రెడీ అయ్యి అయితే వస్తుంది. ఇక సరోజ కూడా ఉంటుంది కదా, సరోజ రా బయటికి వెళ్దాం అన్నట్లు ఇక వస్తూ ఇక సరోజ రిషి ముగ్గురు కూడా ఇక వెళ్తారనమాట. చిన్న కూడా అయితే ఇక ఆటోలో అయితే వెళ్తారనమాట. ఇక ఇలా ఆటోలో వెళ్ళి పెద్ద షోరూంలోకి అయితే వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటన్నా ఏంటి నాకు కూడా బట్టలు కొంటున్నావా ఏంటి, మన దగ్గర డబ్బులు లేవు కదరా అని అంటే ఆగరా అని చెప్పేసి ఇక సరోజ చూడు ఎన్ని రకాలు ఉన్నాయి అని చెప్పేసి అంటూ ఇక అంటూ ఉంటాడనమాట. అవును బావా చాలా ఉన్నాయి, నాకు కూడా ఏమైనా కొనిస్తావా అని చెప్పేసి అంటుంటే అంత లేదమ్మా డబ్బులు ఏం లేవు అనేసి అంటూ ఉంటే ఇక ఏం మరి ఎందుకు తీసుకొచ్చావు ఎక్కడికి అంటే చూడు చూసి ఆనందించు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక రిషి అయితే లోపలికి అయితే వెళ్తాడనమాట. ఇక వసు కోరుకుంటుంది కదా మంచిగా స్టైల్గా షూ వేసుకొని ఇక టక్ చేసుకొని ఇక మంచిగా రెండు జేబుల్లో చేతులు పెట్టుకొని హ్యాండ్సమ్గా అట్లా నడుచుకుంటా రావడం నాకు చాలా ఇష్టం సార్ అనేసి అంటుంది కదా. సేమ్ అలానే ఇక రిషికి ఇదివరకు ఏ షర్ట్స్ ఉంటాయి కదా పింక్ అలాంటివి చాలా బాగుంటాయి కదా. ఇక అలానే అటు నుంచి ఇలా చేతులు రెండు జేబులో పెట్టుకొని స్టైల్గా వాకింగ్ చేస్తూ అయితే వస్తాడనమాట. అలా వాక్ చేస్తూ వస్తున్న రిషిని అయితే ఇక వసు చూసి షాక్ అయిపోతుంది. రిషి సార్ అనేసి అంటూ ఉంటుంది. ఇక అలా చూసేసరికి ఒక్కసారిగా సరోజ కూడా బావా నువ్వేనా ఇలా ఉన్నావు, అసలు ఎంత బాగున్నావో తెలుసా, రోజు ఇలానే ఉండొచ్చు కదా అనేసి అంటూ ఉంటే ఇలా ఉండాలంటే మీ బాబా ఆస్తంతా కావాలి, అంతా కూడా సరిపోదు నేను ఇలా మెయింటైన్ చేయాలంటే అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. అయినా అదంతా మందే కదా అని చెప్పేసి ఇక సరోజ కూడా నన్ను పెళ్లి చేసుకున్నావంటే అదంతా నీకే వచ్చేస్తుంది కదా, ఇలానే ఉండు బావా చాలా బాగున్నావు అనేసి ఇక సరోజ అంటుంటే మేడం గారు మీ కోరిక తీరింది కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. చాలా అంటే చాలా చాలా అసలు ఎన్ని రోజులైంది సార్ మిమ్మల్ని ఇలా చూసి అని చెప్పేసి ఇక వస్తారకైతే చాలా హ్యాపీగా అయిపోతుంది అనమాట.
ఇలాంటి షర్టే అప్పుడు కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు మీరు వేసుకొచ్చారు గుర్తుందా అని అంటే, అదేం నాకు తెలీదు, అక్కడ ఉన్నవి మీకోసం నేను ఎటు ఇలాంటి ఖరీదైన బట్టలు నేను కొనలేను కాబట్టి జస్ట్ ట్రయల్ చేయొచ్చు కదా, ఇక్కడ పెద్ద పెద్ద షోరూమ్స్లో ట్రయల్ రూమ్స్ ఉంటాయి కదా, ఇక అక్కడ వేసుకొని చూడొచ్చు కదా, మీకు చూపిద్దామని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చానని చెప్పేసి ఇక వేసుకొని చూపించేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిద్ది. సరేనా అని చెప్పి ఇక వెళ్దామా అనేసి ఇక మామూలుగా షర్ట్ వేసుకొని బయటకైతే వచ్చేసి ఇక ఎలా హ్యాపీ కదా అనేసి అంటే, ఎందుకు సార్ నా సంతోషం కోసం ఎప్పుడు అప్పుడు ఏదో ఒకటి చేసేవారు, ఇప్పుడు కూడా ఇలానే చేస్తున్నారు సార్ అని మనసులో అయితే వస్తారు అనుకుంటూ ఉంటుందన్నమాట. ఈ సరోజ అయితే ఏంటి బావకి రోజు రోజుకి ఈవిడ మీద అనురాగం ప్రేమలాగా పెరిగిపోతుంది, అసలు ఈవిడ కోసం అప్పు చేసి డబ్బులు డ్రెస్సులు తీసుకురావడం ఏంటి, ఆవిడ అడిగిందని చెప్పి ఈ షోరూమ్ లాగా ఇట్లా తీసుకొచ్చి డ్రెస్సులు వేసుకొని చూపించడం ఏంటి, అవసరమా అని చెప్పేసి ఇదేదో తేడాలాగా కనిపిస్తుంది అని చెప్పేసి ఇక ఆల్రెడీ వాళ్ళ నాన్నతో చెప్తుందిగా, కూతురు ఇష్టాలు లేకోకుండా వేరే వాళ్ళకి ఇలా చేయడం తప్పు కదా నాన్న, నా ఇష్ట ప్రకారం భావన నాకు ఇచ్చి పెళ్లి చెయ్యి, నువ్వు వచ్చి అడుగు అమ్మమ్మని, నువ్వు అడిగితే ఒప్పుకుంటుంది అని చెప్పేసి వాళ్ళ నాన్న దగ్గర అయితే ఇక బాధపడుతూ చెప్తుంది కదా, నేను హ్యాపీగా ఉండాలంటే భావన చేసుకుంటాను, భావన తప్ప నేను ఇంకెవ్వరిని చేసుకోను, నా మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా నువ్వు వచ్చి అడగాల్సిందే అనేసి అంటుంది కదా. ఇక ఇవన్నీ జరుగుతూ ఉంటాయి మధ్య మధ్యలో. ఇలా జరుగుతూ ఉన్నప్పుడే ఇక వస్తారా వాళ్ళు క్లోజ్ అవుతున్నారు అనేసి ఒక చిన్న అనుమానం లాగా సరోజాకు కూడా వస్తుంది. ఇక దాంతో ఇక సరోజ వాళ్ళ నాన్నని ఇబ్బంది పెట్టేసరికి సరోజ వాళ్ళ నాన్న వచ్చేసి ఇక రాధమ్మని అయితే అడుగుతాడనమాట, అమ్మ ఏదైతే జరిగిందో జరిగిపోయింది, రంగాకిను సరోజకి పెళ్లి చేద్దాం అనేసి అంటూ ఉంటే, నాదే ఉందిరా మీ ఇష్టం, ఇక వాళ్ళిద్దరు ఇష్టపడితే వాళ్ళిద్దరికి చేసేద్దాం అని వీళ్ళంతా ఒప్పుకొని ఇక వీళ్ళిద్దరికి పెళ్ళి పెళ్ళి అనేసి అంటూ ఉంటారనమాట. ఇక ఇదంతా వస్తారా వినేసి చాలా బాధపడిపోతుంది. ఏంటి రిషి సార్ ఒప్పుకున్నారా ఈ పెళ్ళికి, అసలు రిషి సార్ ఏంటి ఎందుకు ఒప్పుకుంటారు, రిషి సార్ మాట్లాడరేంటి, ఏమి నాకు ఇష్టం లేదని చెప్పరేంటి అని చెప్పేసి ఇక వస్తారా అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇలా ఉండంగానే ఇక వస్తారాకి కొన్ని నిజాలు అయితే తెలుస్తాయి. అదే ఏంటంటే ఇక రంగా ఎప్పుడో చనిపోయాడని, రంగా ప్లేస్లో రిషి ఇక్కడికి వచ్చాడని నిజాన్ని అయితే తెలుసుకుంటుంది. ఆ నిజం తెలుసుకున్న తర్వాత ఇక వసుధార రిషి దగ్గరకు వెళ్ళి ఏం చెప్తుంది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.